ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు ఇంకా ఎవరికైతే క్రియేట్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. సో చాలా వరకు తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు క్రియేట్ చేసింది అయితే రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కావచ్చు, అధికారులకు సంబంధించి కావచ్చు, చాలా సూచనలు అయితే చేసిందండి. ఆ సూచనలు పాటించి వారైతే డబ్బులు అయితే క్రెడిట్ చేయడం అయితే అందరికీ జరిగిందండి. అంటే ఇక్కడ సూచనలు ఏంటంటే చాలా వరకు డబ్బులు ఎవరికైతే రేషన్ కార్డు ఇష్యూస్ వల్ల, అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇష్యూస్ వల్ల, ఇలా ఎవరికైతే ఇలా ఇష్యూస్ వల్ల డబ్బులు ఆగిపోయినాయో అందరికీ కూడా రెక్టిఫై చేసి మళ్ళీ సెకండ్ ఫేజ్లో మనకు తీసుకొచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పది పాయింట్ యాభై ఒక్క లక్షల మందికి కూడా అందరికీ కూడా డబ్బులు అందించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా సూచించి అందరికీ కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పింది. అయితే సో ఇందులో కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే క్రెడిట్ కాలేదండి. ఎందువల్లంటే ఇందులో కూడా క్రెడిట్ కాలేదు. ఎందువల్లంటే సో అయినా సరే చాలా వరకు ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, సరైన బ్యాంక్ అకౌంట్లు ఇవ్వకపోవడం, అదేవిధంగా ఆధార్ సీడింగ్ అనేది లేకపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటే చాలు రేషన్ కార్డుకి ఉన్నా లేకపోయినా పర్లేదు అంటే రేషన్ కార్డు కూడా పట్టించుకోలేదండి. రేషన్ కార్డు ఒకవేళ మీరు అప్లై చేసుకున్నారు, అది అండర్ ప్రాసెస్లో ఉన్నది. సో మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తారు ఎవరికి, మీ యొక్క పిల్లలకి, మీకు. సో మీ యొక్క పాప ఉంటే పాప, బాబు ఉంటే బాబుకి, మీకు మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ ఏరియాకి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసి అప్పుడు మీకైతే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా చేయమని చెప్పారు. సో అదే రకంగా చాలామంది కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ డబ్బులు అయితే ఇచ్చేయడం అయితే జరిగింది, డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందండి. సో మరికొంతమందికి ఏంటంటే ఈ సంవత్సరం చాలా వరకు ఫ్రీ షీట్ల కోసం అప్లై చేసుకున్నారండి అందరూ కూడా. అంటే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ సీట్ల కోసం ఇక్కడ అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి పేమెంట్లు అయితే క్రెడిట్ చేయడం అయితే జరిగింది. కానీ ఏంటంటే ఇక్కడ డిపార్ట్మెంట్ అయితే ఆఫ్ చేశారని చెప్పేసి చెప్తున్నారండి. So payment hold by department అని చెప్పేసి వస్తుంది అందరికీ కూడా. సో ఈ రకంగా డిపార్ట్మెంట్ వారు ఆపారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇది ఎందుకు ఆపారు ఏంటని చెప్పేసి దీనిపైన పూర్తి క్లారిటీ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్గా మనకైతే ఇంకా రాలేదండి. కానీ త్వరలో అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారండి. అంటే ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో స్పందించి స్పందిస్తారు కదండి దీనిపైన. సో చాలా వరకు ఇందులో ఫ్రీ సీట్స్లో ఎవరికైతే పర్టికులర్గా వచ్చి ఫ్రీ సీట్స్ ఎవరికైతే వచ్చినాయో పర్టికులర్గా వారందరికీ సంబంధించి ఈ యొక్క డబ్బులు అయితే హోల్డ్ చేయడం జరిగిందండి. సో వారికి సంబంధించి డబ్బులు అనేది ఒకేసారి మళ్ళీ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అయితే ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్ అప్డేట్ రాలేదు ఇంకానే, వస్తే కనుక నేను కూడా కంపల్సరీ తెలుపుతానండి. కానీ కంపల్సరీ డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. కానీ ఫస్ట్ చూసుకుంటే కనుక వీళ్ళకి డబ్బులు ఇంకా ఎవరు ఫ్రీ సీట్లు వీళ్ళకి వచ్చినాయి కాబట్టి ఆ ప్లేస్లో రీప్లేస్మెంట్ చేసి ఆ స్కూల్కి డబ్బులు ఇస్తారు అన్నట్టయితే ఫస్ట్లో సోషల్ మీడియాలో అయితే అప్డేట్స్ అయితే వచ్చినాయి. కానీ తర్వాత ఏంటంటే సో అధికారులందరూ స్పందించి కూడా డిపార్ట్మెంట్ హోల్డ్ చేసింది కాబట్టి ఫ్యూచర్లో వారందరూ మళ్ళీ డబ్బులు అయితే రిలీజ్ చేసేయడం జరుగుతుంది, వారికి అయితే ఖాతాలకైతే డబ్బులు పడతాయని చెప్పేసి అయితే అంటున్నారండి. ఈ రకంగా తల్లికి వందనం పథకం సంబంధించి ఎవరికైతే డబ్బులు ఆర్టీఈ యాక్ట్ ప్రకారం ఎవరైతే ఫీషీట్లు పొందారో సో ఆర్టీఈ యాక్ట్ ప్రకారం ఇక్కడ ఏంటంటే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని కూడా చూపిస్తుంది. సో వీరందరికీ సంబంధించి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క ఏ అయితే ఆఫ్ చేస్తున్నారో ఆ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది అండి. అదేవిధంగా మిగతా వారికి కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతూ ఉన్నాయండి. సో మీకు కూడా ఇంకా జమ కాలేదంటే కనుక మీరైతే ఒకసారి స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. లేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడికి నుంచి అయినా మీరైతే చూసుకోవచ్చు, లేదా మీ మొబైల్లో ఎన్బిఎల్ పోర్టల్ నుంచి అయితే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ అని ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి. ఇందులో ఎటువంటి ఇది లేదు, కంపల్సరీ మీకైతే క్రెడిట్ అయితే చేస్తారు. అయితే డబ్బులు అయితే ఇంకా క్రియేట్ అవుతున్నాయండి. సోమవారం నుంచి మళ్ళీ క్రియేట్ అవ్వడం అవుతుంది. ఇవాళ రేపు క్రియేట్ అవుతాయండి. వీక్ అంతా కూడా ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఎందుకంటే సో అందరికీ కూడా ఎవరైతే పది పాయింట్ యాభై ఒక లక్షల మంది ఉన్నారో ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా వస్తాయండి. ఒకవేళ కనుక ఇందులో కూడా మీకు కనుక డబ్బులు రాకుండా కనుక ఆగిపోయినట్లయితే కనుక ఆ ఇష్యూ ఏంటనేది మీరు రెక్టిఫై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ ఇష్యూ ఏంటనేది మీరు రెక్టిఫై చేసుకోలే అంటే కనుక మీకైతే మళ్ళీ ఈ డబ్బులు అయితే పడకపోవచ్చండి. చాలా వరకు ఇక్కడ చూసుకుంటే కనుక మళ్ళీ ఒక లక్ష మందికి లేదా లక్ష యాభై వేల మందికి ఎక్కువ మందికి కనుక ఆగినట్లయితే కనుక ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఎంతమంది లబ్ధిదారులు ఉండిపోయారు కాబట్టి వీరికి ఇంకొక ఫేస్లో మనకి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏదో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక సో వీళ్ళు ఆగిపోయారంటే కనుక సో మళ్ళీ చాలా వరకు వారు ఎలిజిబుల్లో ఉన్నారని చెప్పేసి ఆగారని చెప్పేసి ఈ రకంగా కూడా వారికి డబ్బులు ఇచ్చే పరిస్థితి అయితే ఉండదండి. కాబట్టి డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం సో ఎప్పుడైతే మనకి గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందో సో అప్పుడు మీరైతే గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. ఇప్పుడు కూడా డబ్బులు పడలేని వాళ్ళందరికీ కూడా గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తారండి. అది కూడా ఎందువల్ల మీరు గ్రీవెన్సెస్ రైజ్ చేస్తున్నారు వారికి అయితే తెలపాల్సి అయితే ఉంటుందండి. సో చాలా వరకు పవర్ కన్జంప్షన్ ఎక్కువ యూసేజ్ చేసేసిన వలన చాలా వరకు ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళారండి. ఒకవేళ కనుక మళ్ళీ అదే ఇష్యూ వచ్చి మీరు ఆగిపోయినట్లయితే కనుక ఆ ఇష్యూ అనేది ఆ ఇష్యూ ఏదైతే ఉందో అది ఆన్లైన్లో సాల్వ్ చేయలేదండి. ఆన్లైన్లో సాల్వ్ చేయలేదు కాబట్టి మీరు అప్లై చేసుకుని ఇప్పుడు మీకు డబ్బులు రాలేదని అర్థం చేసుకోవాలండి. మీరు ఆ ఇష్యూని సాల్వ్ చేయాలంటే కనుక మీరు డైరెక్ట్ ఏదైతే మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఏఈ ఉంటారో వాళ్ళ లాగిన్స్లో సో మీ యొక్క మీటరు సంబంధించి రీసెట్టింగ్స్ అని సెట్ సెట్టింగ్స్ అన్నీ కూడా రీసెట్ చేయాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో మీకు సంబంధించిన డేటా అంతా కూడా మార్చాల్సి అయితే ఉంటుందండి. అలా మార్చినట్లయితే కనుక మీకు ఏదైతే ఆ మూడు వందల యూనిట్లు క్రాస్ చేసి యూసేజ్ చేశారని చెప్పేసి కన్జంప్షన్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఈ డేటా అంతా కూడా వాళ్ళైతే రీసెట్ చేస్తారు. అలా రీసెట్ చేసినట్లయితే కనుక మీదే మీకైతే కంపల్సరీ ఈ యొక్క ఏదైతే మీరు కరెంట్ బిల్ ఎక్కువ యూజ్ చేశారని చెప్పేసి చూపిస్తుందో ఇది ఆన్లైన్లో మారుతుంది కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మీరు యథావిధిగా మీకు అయితే డబ్బులు అయితే వస్తాయండి. కానీ కంపల్సరీ ఈ రకంగా మీరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అయితే వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడి చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉన్నవారు ఈ రకంగా చేయండి. ఇక అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ ఎక్కువ ఉన్నట్లు చూపిస్తున్నట్లయితే కనుక, అదేవిధంగా మీ పేరు మీద కరెంట్ మీటర్లు ఉన్నట్టు చూపిస్తున్నట్లయితే కనుక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లో చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆఫ్లైన్లో ఇక్కడ ఏమీ లేదండి, ఆన్లైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ కూడా మూడు లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా నెలవారీ ఇన్కమ్ కూడా సో ప్రతి ఒక్క పర్ పర్స్ ప్రతి ఒక్కరికి కూడా సో సిటీలో చూసుకుంటే అర్బన్ ఏరియాలో పన్నెండు వేలు మించకూడదండి. అదేవిధంగా రూరల్లో చూసుకుంటే కనుక సో గ్రామాల్లో అక్కడైతే పదివేల కింద అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ రకంగా కూడా కంపల్సరీ అయితే ఉండాలి. లేదంటే కనుక మీకైతే ఈ పథకాన్ని అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇవి కూడా మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఇవన్నీ కూడా చూస్తారండి. ప్రి ప్రియారిటీ ఏంటంటే మెయిన్ ఏంటంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అదేవిధంగా వ్యవసాయ భూమి ఉంటే కనుక వ్యవసాయ భూమి ఉంటే కనుక మీకైతే మాగాన్ని అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు, ఒకవేళ రెండు రకాల భూములు ఉంటే కనుక రెండు కలిపి ఐదు ఐదు ఎకరాల లోపు ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం చాలా వరకు తగ్గించారండి. గతంలో చూస్తే కనుక వ్యవసాయ భూమి అనేది కొంచెం ఎక్కువే ఉండేది రూల్ అనేది, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకుని తగ్గించారు. సో యాజ్ it is మిగతా రూల్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఒకవేళ కనుక మీరు లాస్ట్ టూ ఇయర్స్లో మీ యొక్క ఆన్లైన్ హిస్టరీ చెక్ చేస్తారు, డేటా చూస్తే కనుక అందులో మీరు ఏమైనా ఫోర్ వీలర్ వెహికల్ మీరు ఏమైనా పర్చేస్ చేసి ఏమైనా రిజిస్ట్రేషన్ అయినా మీ పేరు మీద అయ్యిందని చెప్పేసి చూస్తారు. సో మీ ఇంట్లో ఎవరు కొనుక్కున్నా సరే మీ యొక్క ఆధార్ కార్డు మీద అది నమోదైనట్లయితే కనుక, రిజిస్ట్రేషన్ చేసినట్లయితే కనుక సో మీ కిందకి వచ్చేస్తారు, మేము మీ మీది కనుక కన్సిడర్ కన్సిడర్ చేస్తారు. కాబట్టి మీకైతే కం ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు అయితే రావండి. ఇదైతే ఆన్లైన్లోనే క్లియర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినట్లయితే కనుక లాస్ట్ టూ ఇయర్స్లో ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టినట్లయితే కనుక అది కూడా ఆన్లైన్లో అలా చూపిస్తూ ఉంటుంది. అది కూడా ప్రాబ్లం అవుతుందండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో క్లియర్ అవుతేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. తల్లికి వందనం పథకం సంబంధించి ఈ సంవత్సరం సంబంధించి చెప్తున్నాను కదండి. మళ్ళీ ఈ పేస్లో కూడా ఎక్కువ మంది కనుక ఒకవేళ ఆగినట్లయితే కనుక వాళ్ళందరికీ సంబంధించి మళ్ళీ గ్రీవెన్సెస్ రైజ్ చేయడం అయితే జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయంలో. అక్కడ రైజ్ చేసిన తర్వాత ఎక్కువ మంది కనుక ఆగిపోతే కనుక వాళ్ళందరికీ కూడా సో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో వేస్తే వేయొచ్చు. అది కూడా ప్రభుత్వం డిసిషన్ అండి, ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, అప్పుడే వారికి డబ్బులు అయితే వస్తాయండి, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఇక ఫర్దర్గా ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం అందరికీ కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. సో ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక మీరు మీరైతే ఈ విధంగా అయితే సాల్వ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.